కాకినాడ జేఎన్టీయూలో జిల్లా అటవీ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమానికి ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ షణ్మోహన్, కాకినాడ కమిషనర్ భావన, జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని హరితాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం నేడు వన మహోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందన్నారు. ఈ కార్యక్రమం ద్వారా కాకినాడ పార్లమెంట్ పరిధిలోని ప్రతి గ్రామంలోనూ మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టడం జరిగిందని, భవిష్యత్ తరాలకు పరిశుభ్రమైన సురక్షితమైన పర్యావరణాన్ని అందించేలా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని అన్నారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా కాలుష్యం ఆవరించి ఉందని, మొక్కలు నాటే కార్యక్రమాన్ని విరివిగా చేపట్టడం ద్వారా సమాజానికి మేలు చేసిన వారమవుతామని అన్నారు. మొక్కలను కాపాడుకుంటూ భవిష్యత్ తరాలకు మంచి పర్యావరణం అందించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. వన మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని కాకినాడ జిల్లా సబ్ డివిజనల్ అటవీ శాఖ అధికారిని అనూష అందరితోనూ ప్రతిజ్ఞ చేయించారు. పర్యావరణ ప్రాముఖ్యతను తెలియపరుస్తూ అటవీశాఖ రూపొందించిన పోస్టర్ను అధికారులతో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో J N T U rector Ramana, DWAMA P D A Venkatalakshmi, జిల్లా పంచాయతీ అధికారి కె భారతీ సౌజన్య, సమాచార పౌర సంబంధాల శాఖ డీడీ డి నాగార్జున, జిల్లా సైనిక వెల్ఫేర్ అధికారి Krishnarao, social forest range officer Satyaprabha, Kakinada range officer Satyanarayana, forest range officer Padmaja, Kakinada division అటవీశాఖ సిబ్బంది, జిల్లా అటవీశాఖ అధికారులు, జేఎన్టీయూ ఆదిత్య కళాశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నైట్ పడుతుందా? చెప్పే కదా.
పొద్దున్నే శుద్ధిని చేసే పళ్ళు తోమె పుల్లైనావు, వంటకుండ పురుడు పోయగా పొయ్యలోన నిప్పైనావు. పొద్దున్నే శుద్ధిని చేసే పళ్ళు తోమె పుల్లైనావు, వంటకుండ పురుడు పోయగా పొయ్యలోన నిప్పైనావు. అమ్మమ్మ తాతయ్యలకు తోడు నడిచే కర్రైనావు, అమ్మమ్మ తాతయ్యలకు తోడు నడిచే కర్రైనావు, కూర్చుంటే కూర్చైనావు, కునుకు వస్తే మంచమైనవు. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చాని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. పరుల సేవే ముఖ్యము అంటూ శిరసు వంచి ముందు నడిచినావు, చనిపోతే పాడైనావు, కాల్చేస్తే కాడైనావు. పరుల సేవే ముఖ్యము అంటూ శిరసు వంచి ముందు నడిచినావు, చనిపోతే పాడైనావు, కాల్చేస్తే కాడైనావు. దహనమునకు దానమునిచ్చి నీ దేహము కాల్చుకున్నవు, దహనమునకు దానమునిచ్చి నీ దేహము కాల్చుకున్నవు. ఎంత గొప్ప త్యాగము నీది ఓ పచ్చని చెట్టమ్మా, చెట్టమ్మా చెట్టమ్మా పచ్చని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా.
సీడ్ బాల్స్ అంటే తొమ్మిది రోజులు మన గణపతి నవరాత్రి ఉత్సవాలు అయిపోయిన తర్వాత అవి మనం అదే పాట్లో దాన్ని మర్చే వాటర్తో సొల్యూబుల్ అది, సో వాటర్లో మెర్జ్ చేసుకుని అక్కడే ఒక ప్లాంట్గా పెంచుకోవచ్చు. దీనివల్ల పర్యావరణ హితం కలుగుతునేటటువంటి ఉద్దేశంతో అటవీ శాఖ వారు వినోద నవరాత్రి ఉత్సవాలు కూడా అలాగే ఈ వన మహోత్సవ సందర్భంగానే జరిగింది. మీకు మరొక అద్భుతమైనటువంటి చారిత్రక సత్యం చెప్తాను. జాతీయోద్యమాన్ని ప్రజా ఉద్యమంగా మార్చడం కోసం బాలగంగాధర్ తిలక్ గణపతి నవరాత్రి ఉత్సవాన్ని వేదికగా చేసుకున్నారు. అదేవిధంగా ఈ మన వన మహోత్సవాన్ని కూడా ప్రజా ఉద్యమంగా మార్చడానికి వీళ్ళు కూడా చేసినటువంటి గౌరవ కలెక్టర్ మ్యాజిస్ట్రేట్ గారికి ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు, అలాగే మన రెక్టార్ సార్కి, కమిషనర్ మేడం గారికి, జేసీ గారికి thank you so much.
పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని నరకనివ్వనని విరివిగా మొక్కలు నాటుతానని మన ఊరూరా వాడవాడ ఇంట బయట.
బయట అన్ని చోట్ల మొక్కలు నా వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
And every time I come to colleges, it feels like we can connect well. అంటే స్కూల్స్కి వెళ్ళినా అంత you will not connect, అంటే ఏజ్ గ్రూప్ డిఫరెన్స్ ఉండడం వల్ల. But colleges are something where ఇందాక వాళ్ళు వచ్చినప్పుడు exactly we used to do this. మేము కాలేజ్లో ఉన్నప్పుడు, అంటే we used to in Hindi, అంటే నేను వేరే చోట చదివాను, so used to in Hindi. So it's such a beautiful feeling to see all of you, first thing. And second thing, ఇలాంటి మీటింగ్స్ పెట్టినప్పుడు ఎందుకు వస్తున్నామో సగం మందికి మీకు తెలిసి ఉండదు. I think, I'm sure. So సగం మందికి ఎందుకు తెలిసి ఉండదు అండ్ సగం మంది ఎప్పుడు బయటకు వెళ్ళాలని ఉంటాం. But I understand that feeling, but this an important program, and all said and done, after long time ఒక లార్జ్ స్కేల్లో ఇలా చేస్తున్నప్పుడు, it's it's back after maybe ఒక ten years or five years to colleges. మీరు ఏదైనా ఇలాంటి ప్లాంటేషన్ చేసినప్పుడు as a group, especially you you'll all have some friends group కదా, ఒక పది మంది అట్లా మేము అది చేసామనో లేకపోతే I I remember last time V C గారు వచ్చినప్పుడు he was showing some tree, I think which was put up hundred years old అలాగా. So it's a nice memory and today, and lot of my friends also studied here. అంటే ఇప్పుడు కాదు, almost ten fifteen years back. So ఇక్కడ నాకు సీట్ రాలేదు అప్పట్లో. So I know the value of this college. You're all very lucky to be here, and I'm sure you'll have a great future, and thank you so much for having us here. Thank you.
కార్యదర్శి sir so we are planning to plant టేకు మొక్కలు. ఏంటంటే లాస్ట్ టైం మేము ఏంటంటే డిఎఫ్ఓ గారిని అడిగామండి. And when I I did my B Tech from the same institution, same campus. ఈ క్యాంపస్ ఏమనేవాళ్ళు అంటే మన కంప్లీట్గా it is మామిడి చెట్లే ఉండే అనమాట. We don't have any compound walls, అసలు ఏం ఉండే కాదు. So definitely it will become the model for entire Kakinada district, sir. And another thing is, మాకేంటంటే almost all we have different kinds of hawthorns అండి. మేము మొక్కలతోటి పరిరక్షించుకునేలాగా మేము చేస్తామనేసి అనుకుంటున్నాం. And thanks again for one and all for giving this opportunity.
Deal చేస్తాము. సో ఏంటంటే ప్లాస్టిక్ వేస్ట్ బాగా ఎక్కువ జనరేట్ అవుతుంది. అది ఎలా డిస్పోజ్ చేయాలి అనే దాని మీద ఎవ్రీడే మేము చేస్తూ ఉంటాం. సో I request ఏంటంటే, ఇక్కడ లాట్ ఆఫ్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి మీకు ఏమైనా ఇన్నోవేటివ్ ఐడియాస్ ఏమైనా ఉంటే, లేదు how to dispose it very safely అనేది ఏదైనా మీరు ప్రాజెక్ట్ ఏదైనా టేకప్ చేస్తే మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, సో that మేము అది డైలీ యాక్టివిటీస్లోని అది ఇంక్లూడ్ చేసి, so waste dealing, especially waste management కంప్లీట్గా three sixty degrees approach commissioner గారు చెప్పినట్టు పంచాయత్స్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నాము. So this is one of my request and thank you very much.
కాబట్టి ఈ ఆపర్చునిటీ నాకు వచ్చింది. So I will work, I am thinking to work in that regard only. So we are planning to plant lot of trees.
Waste సంబంధించి కూడా we are planning to have a three sixty degree approach for all kind of waste, dry waste, wet waste and legacy waste also. So in this context, uh, if uh, I am able to collaborate with J N T U, any of the wing who is uh, specialized into that, I would uh, really like to have that opportunity. So if uh, uh, I would be in touch with you. So if we are able to have that, then I think uh, Kakinada will be uh, waste free in uh, some time to come. Uh, we will achieve zero waste. Everything will be processed and a lot of plantation we will see. So it will be among the best cities to live in India. So that is uh, my dream, and I think uh, that is all our dream also. It cannot happen with one person's dream. It has to become a dream of society, and uh, students play a very, very vital role in this. So I request if some, some uh, uh, cooperation and collaboration is given by J N T U, then I think it will be very, very helpful for us also. Thank you so much.
Find out the importance to do something for the environment. Madam కూడా, కమిషనర్ మ్యామ్ కూడా చెప్పారు that if you focus upon the free plastic free case పరంగా, that has to start at an individual level. సిమిలర్గా, if you are planting a tree, if you care it as your own and you take a responsibility to take care of it over the next few years, then definitely it will help individually. If every individual takes up the responsibility, then it will come out great. Similarly, uh, మీకే కాలేజ్ में కూడా చెప్పారు that they are going to plant, do the plantation in the college itself. What I want, I will suggest that since uh, we are seeing that at the in, uh, houses level pe also, if we can take up the, not on the outside also, but the in inside mein also, if we can take up some plantation, like small china china plants, if we can put up inside the room also, it will improve the quality of the uh, air quality inside the rooms also. Since we are using the so many digital gadgets, we are uh, surrounded by all these other activities. If we put up some greenery inside the rooms also, it will give you positive vibes and you will also feel something uh, regarding that. So these are the small initiatives like this programs if we conduct it, you try to take home the message and you will continue regarding this. Okay, thank you.
సంరక్షించే విధంగా ఎన్నో ప్రోగ్రామ్స్ మన సెంట్రల్ గవర్నమెంట్ నరేగా స్కీమ్లో మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. దాన్ని అంతటిని మనం చక్కగా ఉపయోగించుకోవాలంటే ఈరోజు ఏర్పడినటువంటి కాంక్రీట్ జంగిల్, ఎక్కడ చూసినా cement road, cement platforms, even మన ఇంటి దగ్గర కూడా కొంచెం ప్లేస్ ఉంటే దాన్ని సిమెంట్ ప్లాట్ఫామ్గా చేసుకొని మనం మొక్కలు పెంచడానికి కూడా స్థలం లేని పరిస్థితి మనం కలగజేసుకుంటున్నాము. దీనివల్ల మన ఈ సమ్మర్లో మనం ఎంత హీట్ని కాకినాడలో ఫస్ట్ టైం ఈ ఫార్టీ ఇయర్స్లో ఎంత హీట్ అనేది కాకినాడలో ఎప్పుడూ లేదు. మరి ఈ సంవత్సరం ఉంది అంటే దానికి మనం ఈ ఉన్న మొక్కల్ని మనం పాడు చేసుకొని మళ్ళీ దాని స్థానే మనం మొక్కల్ని పెంచకపోవడం వలన వచ్చినటువంటి ఇది పర్యావరణాన్ని సమతుల్యం చేయకపోవడం వలన వస్తున్నటువంటి ఈ సమస్యల్ని మనం అధిగమించాలంటే యువత మీరందరూ కూడా ఈ దీన్ని మనం ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ ప్లాంట్ ఫర్ మదర్ అనేటువంటి కార్యక్రమం లా ఈ ఆగస్టు నెలలో చేశాము. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కని సంరక్షించినా సరే మనకి మంచి మొక్కలు పెరిగి పర్యావరణాన్ని మనం కాపాడుకోగలుగుతాము. ప్రతి అనుకుంటున్నాం గ్రౌండ్ వాటర్ లెవెల్స్ మనకు చాలా బాగున్నాయని, రాబోయే కాలంలో భవిష్యత్ తరాల వాళ్ళకి ఆ జలాలు లేకపోవచ్చు. మనం కూడా మరొక రాయలసీమ అవ్వకుండా ఉండాలి అంటే ఇప్పటి నుంచే జాగ్రత్త పడి ప్రతి నీటి బొట్టుని మనం సంరక్షించుకుంటూ ఈ మొక్కల్ని నాటుకుంటూ, మొక్కలు నాటడమే ఒకటి ముఖ్యంగా చూసుకుంటాం కానీ వాటిని సంరక్షించేటువంటి బాధ్యత ఎవరూ తీసుకోవట్లేదు. ఆ బాధ్యతని మీరు అందరూ తీసుకున్నట్లయితే ఈ మొక్కల్ని బాగా పెంచగలుగుతాము. మరి ఈ ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు మనం చేస్తున్నాము. ఈ రోజు ఈ వన మహోత్సవం.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. జిల్లా అటవీ శాఖ ఆధ్వర్యంలో కాకినాడ జేఎన్టీయూలో వన మహోత్సవ కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని హరితాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనేదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమన్న ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, కమిషనర్ భావన, జేసీ రాహుల్ మీనా తదితర అధికారులతో కలిసి మొక్కలు నాటిన ఎంపీ. పిఠాపురం శక్తిపీఠం శ్రీ పురుహూతిక అమ్మవారి ఆలయంలో శ్రావణ మాసం చివరి శుక్రవారం సాంప్రదాయబద్ధంగా వరలక్ష్మి వ్రతం పూజలు. సొంత ఖర్చులతో పసుపు, కుంకుమ, చీరలు సమకూర్చి పంపిన స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద గంజాయిని పట్టుకున్న పోలీసులు. ఎనభై నాలుగు కేజీల గంజాయి సహా రవాణాకు ఉపయోగించిన ఆయిల్ ట్యాంకర్ను సీజ్ చేసినట్లు వెల్లడించిన పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.